మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో చాలామంది అంటున్నారు కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతున్నాయి, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. సో ఇది నిజమా, ఎగ్ మొత్తం తినచ్చా లేదా అని చాలామంది అడుగుతుంటారు. సో స్పెషల్లీ ఎగ్ స్పె ఎందుకంటే చాలామంది అండి ఈ జనరేషన్లో బరువు తగ్గాలన్నా, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నా, ప్రోటీన్ డెఫిషియన్సీస్ ఉన్నా, సో జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ హెవీ వర్కౌట్స్ చేసేవాళ్ళు ఎక్కువ ఎగ్స్ తీసుకుంటూ ఉంటారు. సో ఈ ఎగ్స్ తినే వాళ్ళకి అండ్ స్పెషల్లీ పెద్దవాళ్ళలో కూడా కొన్ని కొన్ని న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉండే వాళ్ళు స్పెషల్లీ మన డైట్ చార్ట్లో ఎగ్ రాసినప్పుడు ఎగ్ తీసుకుంటుంటారు. చాలామంది వాళ్ళు కూడా మాకు క్వశ్చన్స్ అడుగుతుంటారు, ఎగ్ తినచ్చా లేదా, ఎగ్ తిన్నప్పుడు ఆ ఎల్లో కలర్ది తింటే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వీడియో. ఎందుకంటే చాలా నేను చెప్తుంటాను, ఈవెన్ చాలా పేషెంట్స్కి నేను చెప్తుంటాను, వీడియోస్లో కూడా చెప్పాను, ఎగ్ చాలా మంచిది అండ్ కంప్లీట్ ఎగ్ మంచిది. ఎగ్లో ఎల్లు తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏం పెరగవు అండ్ దీనివల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి అండ్ గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అంటే ఒక మోతాదులో మనం నాలుగైదు ఎగ్స్ తినేయకుండా ఒక టూ ఎగ్స్ మొత్తం కంప్లీట్ ఎగ్, దాంట్లోకి వెజిటబుల్స్ ఎక్కువ వేసుకొని కొన్ని sunflower, pumpkin, watermelon, sunflowers, మన తెల్ల నువ్వులు అవన్నీ ఒక పౌడర్ లాగా చేసుకొని కొన్ని ఆకుకూరలు ఇవన్నీ సీడ్స్ వేసుకొని ఈ ఎగ్ మొత్తం కంప్లీట్గా ఎగ్లో వేసుకొని అట్లాంటి ఆమ్లెట్ వేసుకొని తింటే మంచిది. సో కంప్లీట్ ఒకే ఎగ్లో తీసుకుంటే దాంట్లో న్యూట్రిషన్స్ ఎక్కువ ఉండడం వల్ల కూడా కొంతమందిలో, అది కూడా హండ్రెడ్లో వన్ పర్సెంట్లో ఛాన్సెస్ ఉంటాయి అని చెప్తున్నాను అంతే. ఎందుకంటే అది కూడా చాలా రేర్ కేసెస్ అండి. బట్ డెఫినెట్గా చెప్తున్నాను, ఫుల్ ఎగ్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్ ఎల్లోలో ఎంత న్యూట్రిషన్ ఉంటుందో తెలుసా? దాంట్లో పొటాషియం ఉంటుంది, సెలీనియం ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది, కే విటమిన్ ఉంటుంది and specially B twelve vitamin కూడా ఉంటుంది. ఇంత న్యూట్రిషియస్ వాల్యూస్ ఉన్న ఆ ఎగ్ యోక్ అది ఎల్లో కలర్లో చాలా మంచి న్యూట్రిషన్ ఉంటుంది. చాలామంది ఒక అపోహలో ఉంటారు, ఎగ్ యోక్ తినడం వల్ల, అదే ఎల్లో కలర్ తినడం వల్ల చాలామంది చాలా కొలెస్ట్రాల్ లెవెల్స్, అలా ఏముండదు. బట్ ఎగ్ వండే విధానం ఎలా అంటే, ఎప్పుడైనా సరే ఎగ్ ఆమ్లెట్స్ అలా అలా వేసేసుకుంటుంటారు కొంతమంది, ఏడు ఆరు ఏడు అట్లా వేసుకుంటుంటారు. ఎప్పుడైనా సరే మనం గమనించండి, డైలీ రిక్వైర్మెంట్లో ఎంత విటమిన్స్ కావాలి, ఎంత మినరల్స్ కావాలి, ఎంత ప్రోటీన్ కావాలి, ఎంత కార్బోహైడ్రేట్ కావాలి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఏదైనా సరే అధికంగా తిన్నారనుకోండి అది ప్రాబ్లమాటికే. ఇప్పుడు రోజుకి మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటాం? Two or three more than, అది కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ కంప్లీట్ ఫుల్ డేలో, అది కూడా మీల్ మీల్లో ఒక టూ టు త్రీ ఎగ్స్ కంప్లీట్గా తీసుకుంటాం, లేదంటే two eggs more than enough. ఎప్పుడైతే ఓవర్గా తీసేసుకుంటుంటారో దానివల్ల ఎక్కువ ప్రోటీన్ అయిపోతుంది. దాంట్లో ఉన్న న్యూట్రిషన్, ఇప్పుడు నేను చెప్పాను ఇన్ని విటమిన్స్ ఉంటాయని చెప్తున్నాను. విటమిన్ ఏ ఉంటుంది, ఈ ఉంటుంది, ఈ ఉంటుంది, సెలీనియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, విటమిన్ బి ట్వెల్వ్, ఇన్ని విటమిన్స్ మీకు డైలీ ఎంత కావాలి, ఇంత కావాలి. ఆ మోతాదులో తీసుకుంటే ఓకే. మీరు నాలుగు ఐదు ఆరు ఏడు ఎగ్స్ తిన్నప్పుడు ఎక్కువ మోతాదులో వెళ్ళిపోవడం వల్ల బాడీ, సో దానివల్ల ఏమవుతుంది, హై న్యూట్రిషన్ ఎక్కువ అయిపోవడం కూడా ప్రాబ్లమే. లో ఉన్నా ప్రాబ్లమే, హై ఉన్నా ప్రాబ్లమ్, బ్యాలెన్స్డ్గా ఉంటే బెటర్. కాబట్టి నేను ఒకటే చెప్తాను, ఎగ్స్ హెవీగా తినే వాళ్ళల్లో ఎక్కువ కాకుండా టూ ఎగ్స్ చాలా ఇంపార్టెంట్. టూ ఎగ్స్లో కూడా మనం వన్ డే ఎప్పుడు ఎలా తీసుకుంటాం, ఎగ్స్ కొద్దిగా టూ ఎగ్స్ తీసుకొని ఎక్కువ ఆకుకూరలు అండ్ ఎస్పెషల్లీ తోటకూర, తోటకూర చాలా మంచిది. ఇవి ఇందులో ఏముంటుంది, ఇన్ని విటమిన్స్ ఉంటాయా, దాంట్లో కొద్దిగా ఐరన్ యాడ్ చేసుకోవాలి. తోటకూరలో మోర్ కంటెంట్ ఆఫ్ ఐరన్ ఉంటుంది. ఒకరోజు పాలకూర, ఒకరోజు తోటకూర, ఒకరోజు మునగాకు. ఆ మునగాకులు ఆకు మన చాలామంది అంటారు ఎగ్ ఎగ్ తినడమే ఎగ్ ఓకే మేడం, ఎగ్ మాకు డైలీ ప్లెయిన్ ఎగ్స్ ఇష్టం, ఇవన్నీ ఇవి కూడా యాడ్ చేసుకుంటే మోర్ న్యూట్రిషన్ యాడ్ అవుతుంది. ఇందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ వీటన్ని డైజెషన్ చేసుకునే క్యాపబిలిటీ పెరుగుతుంది అండ్ ఈజీగా డైజెషన్ అవుతుంది. ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి. సో కాబట్టి ఎగ్స్ ఎప్పుడైనా సరే తీసుకుంటే హోల్ ఎగ్ తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఎస్పెషల్లీ ఆ మిత్, ఆ భయాన్ని వదిలేసేయండి. కాబట్టి ఎగ్ కంప్లీట్ ఎగ్ తీసుకోండి. ఆ ఎగ్లో కూడా మనం మ్యాక్సిమం కొద్దిగా వెజిటబుల్స్ యాడ్ చేసుకొని దాంట్లో లీఫీ వెజిటబుల్స్ అంటే ఇప్పుడు నేను చెప్పిన ఆకుకూరలు అండ్ వెజిటబుల్స్ తీసుకుంటే కొద్ది క్యారెట్ తురిమేసి, సొరకాయ తురిమేసి, ఆ తురిమిన దాంట్లో కూడా వేసేసి, అండ్ స్పెషల్లీ కొన్ని పంకిన్ సీడ్స్. నేను ఎప్పుడు చెప్తానండి, కొంతమంది వెజిటేరియన్స్ వాళ్ళలో పన్నీర్ ఎగ్ వేసుకో, పన్నీర్తో నేను దోశ వేసుకోమంటుంటాను, జొన్న దోశ వేసుకోమంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎగ్స్ తినని వాళ్ళు ఎవరైతే ఉన్నారో పన్నీరు, తోఫు, లేదంటే మన ఈ బొబ్బర్ల పౌడర్ కానీ, ఈ రాజ్మా పౌడర్ కానీ, ఈ పౌడర్స్ కొద్దిగా తీసుకొని దాంట్లో కొద్దిగా pumpkin, watermelon, sunflower seeds, phool makhana అంటారు, అవి కొద్దిగా దూరగా వేపేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఇప్పుడు ఎగ్ తినే వాళ్ళలో ఈ ఎగ్ ఎగ్ ఆమ్లెట్లు, కొద్దిగా ఆకుకూరలు, కొన్ని వెజిటబుల్స్, ఈ పౌడర్ చేసుకున్న దాన్ని ఒక స్పూన్ ఇలా కలిపేసుకొని ఎగ్ ఆమ్లెట్ వేసుకోండి. న్యూట్రిషనల్ పరంగా పర్ఫెక్ట్ అండి ఎగ్. ఎగ్తో పాటు ఈ వెజిటబుల్స్ అన్నీ యాడ్ అవుతున్నాయి కాబట్టి మనకి మినరల్స్, విటమిన్స్ కూడా ఇంకా మంచి మోతాదులో వెళ్ళి ఈజీ డైజెషన్ అయిపోయి బాడీ ఎంత యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకుంటుంది, ఎంత ఎలిమినేట్ చేసుకోవాలో అంత ఎలిమినేట్ చేసుకుంటుంది. అప్పుడు ఎలాంటి డెఫిషియన్సీస్ ఉండవు. ఎగ్ తినేవాళ్ళు. ఒకవేళ వెజిటేరియన్ ఫుడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పన్నీర్ తీసుకోండి. పన్నీర్ చిన్న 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 ముక్కలు కట్ చేసుకోండి, దాంట్లో వెజిటబుల్స్ అన్ని యాడ్ చేసుకోండి, కొద్దిగా జొన్న పిండి కానీ బార్లీ పిండి కానీ యాడ్ చేసుకొని, pumpkin, watermelon, sunflower seeds ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని మంచిగా బ్యాటర్ లాగా చేసుకొని చిన్న చిన్న దోశలు వేసుకోండి. సో కొంతమంది జొన్న దోశలు, జొన్న దోశలు కూడా సేమ్. ఎప్పుడైనా సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొద్దిగా ప్రోటీన్ ఉండాలి. ఆ ప్రోటీన్ని మనము ఎగ్ రూపంలో తీసుకుంటే, ఎందుకంటే ప్రోటీన్ తగ్గిపోయింది అనుకోండి బాడీలో వెయిట్ లాస్ అవ్వడం చాలా కష్టం. సో కొంతమంది వెజిటేరియన్స్ వాళ్ళు ఏదైతే ఉన్నారో అప్పుడు ఇలాంటి కాంబినేషన్లో స్పెషల్లీ ఎప్పుడు మార్నింగ్స్ కొద్ది ప్రోటీన్, ఇప్పుడు రాజ్మా పౌడర్ చేసుకుంటాం, ఆ పౌడర్ ఇప్పుడు ఎగ్లో ఏవైతే న్యూట్రిషన్స్ ఉంటాయో ఆ న్యూట్రిషన్స్ కూడా రాజ్మాలో ఉంటాయి, బొబ్బర్లలో కూడా మంచిగా ఉంటాయి. సో వెజిటేరియన్ వాళ్ళు ఈ బొబ్బర్ల పౌడర్ కానీ రాజ్మా పౌడర్ కానీ కొద్దిగా తీసుకొని కొద్దిగా పన్నీర్ వేసి కొన్ని లీఫీ వెజిటబుల్స్ వెజిటబుల్స్ అన్ని వేసుకొని కొన్ని పంకిన్, సన్ఫ్లవర్ సీడ్స్ అన్ని పేస్ట్ లాగా చేసుకోకండి, జస్ట్ అవి వేసేసుకొని మంచిగా మనము దోశలు తింటున్నప్పుడు ఆనియన్ దోశస్ ఎలా వేసుకుంటాం అలా బ్యాటర్లు వేసుకొని పైన ఇవన్నీ జల్లేసుకున్నారనుకోండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మోర్ న్యూట్రిషనల్. నేను ఒకటి అంటాను, ఎగ్ తినడం చాలా చాలా మంచిది. వెజిటేరియన్స్ వాళ్ళు అయితే ఎగ్ ఆపేసుకొని రాజ్మా పౌడర్ కానీ బార్లీ పౌడర్ కానీ లేదంటే మన బొబ్బర్ల పౌడర్ కానీ దాంతో కూడా మనం జొన్న పిండి, ఈ లీఫీ వెజిటబుల్స్ ఇవన్నీ యాడ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. సో చాలామంది క్వశ్చన్ అడిగారు, ఎగ్ వైట్ ఎగ్ తీసుకోవచ్చా, ఎల్లో ఎగ్ తీసుకోవచ్చా, ఎగ్స్ తీసుకోవడం వల్ల ఇంకేమైనా కాంప్లికేషన్స్ వస్తాయి? ఏ కాంప్లికేషన్స్ రావు. తినే మోతాదు అనేది అధికంగా కాకుండా డైలీ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత తీసుకుంటే చాలా మంచిది. అది కూడా ప్లెయిన్ ఎగ్స్ తీసుకుంటే కొంతమందికి గ్యాసెస్ రిలీజ్ అవుతుంటాయి, బ్లోటింగ్ అవుతుంది కొంతమందిలో. అలాంటప్పుడు ఈ వెజిటబుల్స్, ఈ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మిక్స్డ్ సీడ్స్ పౌడర్, అప్పుడు మనకి మోర్ న్యూట్రిషన్ యాడ్ అవుతుంది. అలాంటప్పుడు ఎలాంటి డెఫిషియన్సీస్ కాబట్టి ఆ భయాన్ని వదిలేసేయండి. ఎల్లో ఎగ్ తీసుకోవచ్చు, ఫుల్ ఎగ్ తీసుకోవచ్చు. అది కూడా రెండు పర్ డే తీసుకోవాలి అంతే. పర్ డే నాలుగైదు ఎగ్స్ తీసుకోవడం మంచిది కాదు. టూ ఎగ్స్ తీసుకోండి, కంప్లీట్ ఎగ్ తీసుకోండి. ఎందుకంటే ఎల్లోలో చాలా మంచి న్యూట్రిషన్ ఉంటుంది. మన బాడీలో గుడ్ ఫ్యాట్ని పెంచుతుంది. అంటే like good fat, bad fat రెండు ఉంటాయి కదా. సో గుడ్ ఫ్యాట్ని పెంచుతుంది అంటే అది ఉండాలి మన ప్రొటెక్షన్ బాడీకి. సో అది పెంచుతుంది. అండ్ న్యూట్రిషన్ పరంగా కూడా హెల్తీగా ఉంటుంది. విటమిన్ బి ట్వెల్వ్ తగ్గిపోవడం వల్ల నరాల బలహీనత, తిమ్మిర్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ తగ్గడానికి కూడా ఎల్లో కలర్ చాలా మంచిది. ఎందుకంటే విటమిన్ బి ట్వెల్వ్ రిచ్ ఉంటుంది అందులో. సో కాబట్టి ఇవన్నీ సెలీనియం ఇవన్నీ ఉంటాయి. హెయిర్ ప్రాబ్లం కానీ, స్కిన్ ప్రాబ్లం కానీ, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కంప్లీట్ ఎగ్ తీసేసుకోండి. దాంట్లోకి వెజిటబుల్స్ యాడ్ చేసుకొని చేసుకోండి. ఎలాంటి భయం లేదు. ఎల్లో తీసుకోవచ్చు అండ్ ఫుల్ ఎగ్ ఎగ్ కంప్లీట్గా తీసుకోవచ్చు. సో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్కారం.